హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu vlogs. ముందైతే అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే అండి. నిన్న వీడియో పెట్టలేదు కాబట్టి నేను విషెస్ చెప్పలేదు. సో ఈరోజు ఏంటి అంటే ఒక వ్లాగ్తో వచ్చేసాను. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి స్టార్ట్ చేశాను వ్లాగ్ అయితే. మార్నింగ్ లేవగానే ఫస్ట్ శారీస్ వీడియో ఒకటి ఎడిట్ చేసేది ఉండే, అది ఎడిట్ చేసి అప్లోడ్ చేసి ప్రైవేట్లో పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి బయటకు వాకింగ్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది ఇడ్లీ పిండి అన్నమాట. ఇడ్లీ పిండి ఎప్పుడు చేసినా కూడా ఒకరోజు ఇడ్లీ చేస్తాను, కొంచెం పిండి మిగిల్చేసి అది నెక్స్ట్ డే దోశలాగా వేస్తాను. ఈరోజు ఇంకా ఇడ్లీ పిండితో దోశలు అన్నమాట మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి. దానికి కాంబినేషన్గా ఉల్లిపాయ చట్నీ, ఇది చందు ఫేవరెట్ చట్నీ అన్నమాట. అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఫేవరెట్ కదా అని చెప్పి రెగ్యులర్గా చేసాం అనుకోండి, ఆ ఫేవరెట్ కాస్త విరక్తి వస్తుంది. అందుకని ఎప్పుడైనా ఒకసారి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, వన్ మంత్కి ఒకసారి అట్లా చేస్తూ ఉంటాను. సో ఏం లేదు, జస్ట్ ఉల్లిపాయలు కట్ చేసుకొని దాంట్లో పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవి యాడ్ చేసి కొంచెం మగ్గించుకొని సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టుకుంటాం, అంతే అన్నమాట. రెగ్యులర్గా తినే పల్లి చట్నీ, దోసకాయ చట్నీ, రోటి చట్నీలు ఎక్కువ చేస్తూ ఉంటాను నేను. అంటే రోటి చట్నీ అంటే రోట్లో వేసి దంచను, మిక్సీలోనే పడతాను, కానీ బ్లెండర్తో బ్లెండ్ చేస్తాను అనమాట. కొంచెం రోటి పచ్చడి స్టైల్లోనే ఉంటాయి. సో వాటికి ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది. దోశల్లోకి బాగుంటుందండి కాంబినేషన్ ఇది. సో దీంట్లోకి ఎండుమిర్చి వేస్తే కొంచెం ఫ్లేవర్ వేరేలా ఉంటుంది, పచ్చిమిర్చి వేస్తే ఇంకొకలా ఉంటుంది. సో ఎప్పుడైనా కూడా పచ్చిమిర్చి వేసే చేస్తూ ఉంటాను ఇది. సో ఇది అయిపోగానే వెంటనే లంచ్కి కూడా చపాతీ చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు. ఆ చపాతీలు కూడా చేసేసి వీడియో షూట్కి వెళ్ళాలి. ఆ బిట్స్లో ఒక గోల్డ్ షాప్ వాళ్ళు ఇన్వైట్ చేశారనమాట. సో ఆ షూట్ తొందరగా కంప్లీట్ చేసుకొని అక్కడ నుంచి నుమాయిష్కి వెళ్దామనే ప్లానింగ్ అయితే ఉంది. నుమాయిష్కి సంబంధించి ఎవ్రీడే ఒక్కరిద్దరు కమెంట్ చేస్తూనే ఉంటారు, ఏంటి హారిక నుమాయిష్ స్టార్ట్ అయిపోయింది, ఎండింగ్ కూడా వచ్చేసింది, ఇంకా వెళ్ళట్లేదు ఏంటి అని. ఈ ఇయర్ అసలు ఎందుకో కుదరలేదండి. స్టార్ట్ అయిపోయి కూడా ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ డేస్ అట్లా అవుతుంది నుమాయిష్. వెళ్ళాలని ఈరోజు ఫిక్స్ అయిపోయాను. సో ఇంకా లంచ్ కంప్లీట్ చేసుకొని షూట్కి వెళ్తే కొంచెం రిలాక్స్డ్గా ఉంటుంది కదా, మళ్ళీ బయట ఏం తినకుండా ఉంటామని చెప్పేసి ఈరోజు లంచ్కి అయితే బీట్రూట్ చపాతీ చేద్దామని ఫిక్స్ అయిపోయాను. సో బీట్రూట్ చపాతీ తినేసి ఇంకా వెళ్ళి ఆ బిట్స్లో గోల్డ్ షాప్ చాలా రీజనబుల్గా ఉంటాయి వాళ్ళ దగ్గర. మెయిన్గా లైట్ వెయిట్లో జ్యువెలరీ బాగుందండి. ఇయర్ రింగ్స్ కానీ రింగ్స్ కానీ అట్లా కొంచెం లైట్ వెయిట్లో కవర్ చేద్దాం అనుకుంటున్నాను. స్టోర్కి వెళ్ళిన తర్వాత చూద్దాం, ఏది బాగుంటే అది షూట్ చేస్తాను. సో ఇంకా అది షూట్ చేసుకొని అక్కడి నుంచి నుమాయిష్కి వెళ్ళాలి. ఇది ఈరోజు ప్లానింగ్ అయితే మనది. ఈరోజు యాక్చువల్గా ఈ వీడియో కాకుండా ఆల్రెడీ ఇంకొక వీడియో ఉంది, హోమ్ డెకర్కి సంబంధించిన ప్రోడక్ట్స్ కొన్ని ఆర్డర్ చేశానని చెప్పాను కదా అమెజాన్లో, అవన్నీ వచ్చేసాయి. బట్ ఒక్కటి పెండింగ్ ఉందన్నమాట, కర్టెన్స్. సో అది కూడా వచ్చేస్తే ఫుల్ ఫ్లెజ్డ్గా ఒక వీడియో చేయొచ్చు అని వెయిట్ చేస్తున్నాను. సో అది డెలివరీ అయిపోతే ఈరోజు అదే వీడియో పెట్టేద్దాం అనుకున్నాను, కానీ అది ఈవినింగ్ వరకు వస్తుందేమో, ప్రోడక్ట్ ఇంకా రాలేదు. అందుకని చెప్పేసి ఇంక ఇది అప్పటికప్పుడు వాయిస్ ఓవర్ అయితే చేసేస్తున్నానండి. సో హోమ్ డెకర్కి సంబంధించి చాలా ఆర్డర్ చేశాను, ఒక ten thousand worth home decoration items అన్నీ కూడా ఆర్డర్ చేశాను, అన్నీ వచ్చేసాయి. ఒక మంచి వీడియో చేస్తాను. కిచెన్ రిలేటెడ్ ఐటమ్స్ రీసెంట్గానే ఒక వీడియో చేశాను కదా, మంచి రెస్పాన్స్ వచ్చింది దానికి కూడా. సో అందుకని ఇంకా హోమ్ డెకరేషన్ సంబంధించిన ఐటమ్స్ కూడా చేస్తాను. సో ఈసారి ఏంటి అంటే జస్ట్ అన్బాక్సింగ్ కాకుండా అవి అరేంజ్ చేస్తూ చూపిస్తాను అనమాట వీడియోలో. మీకు రేపు కానీ ఎల్లుండి కానీ రిలీజ్ చేసేస్తాను ఆ వీడియోని. సో ఇంక ఇక్కడ మన ఉల్లిపాయల చట్నీ రెడీ అయిపోయింది అండ్ దోశ కూడా రెడీ అనమాట. వేడివేడిగా దోశలు వేసేసి ఇచ్చేస్తూ ఉంటాను, దోశలు చేసినప్పుడు కానీ చపాతీ చేసినప్పుడు కానీ.
సో ఫస్ట్ చట్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత అప్పుడు దోశలు వేసేస్తాను. అండ్ బీట్రూట్తో చపాతీ చేద్దాం అనుకున్నాను కదా, అందుకని బీట్రూట్ కూడా పీల్ చేసి కట్ చేసుకొని కొంచెం హాట్ వాటర్లో బాయిల్ చేస్తున్నాను. మరీ మెత్తగా కాదు కానీ మామూలుగా బాయిల్ చేస్తాను. ఆ బీట్రూట్లో ఒకలాంటి మనకి మట్టి స్మెల్ వచ్చేస్తూ ఉంటుందండి, అది కొంచెం కుక్ చేసుకుంటేనే మనకి ఆ స్మెల్ అంతా పోతుంది. అండ్ కొంతమంది డైరెక్ట్గా బీట్రూట్ని అలాగే మిక్సీ పట్టేసి వేసేస్తుంటారు, బట్ నాకు ఎందుకో అలా నచ్చదు. ఎప్పుడైనా కొంచెం లైట్గా ఇట్లా బాయిల్ చేసేసి యాడ్ చేస్తాను. చపాతీ పిండి చపాతీ చేసినా పూరీ చేసినా ఇలాగే కొంచెం బాయిల్ చేసి యాడ్ చేస్తే మనకి ఆ పచ్చి స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. సో ఇదిగోండి బీట్రూట్ పీసెస్ వాటర్లో నుంచి సపరేట్ చేసి పేస్ట్ చేసేసాను. ఇంకా అది పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు చపాతీ పిండి కలుపుతున్నానండి. ఈరోజు చపాతీ పిండి కలపడం కోసం అగారో స్టాండ్ మిక్సర్ తీసానండి. ఇది ఎప్పుడో తీసుకున్నాను, రివ్యూ కూడా చేసేసాను. మోడల్ వచ్చేసి రాయల్ అనమాట. ప్యాక్ చేసి కిచెన్లోని పైన పెట్టేసాను. నాకు కిచెన్ చాలా చిన్నగా ఉంటుంది, నాకు కిచెన్ అప్లయన్సెస్ చాలా ఉన్నాయి. ఓన్ హౌస్ తీసుకుంటే మాత్రం అసలు పెద్ద కిచెన్ తీసుకోవాలి నేను, అన్ని ఐటమ్స్ ఉన్నాయి నా దగ్గర, బట్ ప్లేస్ ఏమో సరిపోదు. సో ఈరోజు చపాతీ పిండి కలపడానికి బద్ధకంగా ఉంది, అందుకని చెప్పేసి ఇంకా స్టాండ్ మిక్సర్ తీసాను. ఈ బౌల్ చాలా బాగుంటుందండి, నాకు చాలా ఇష్టం అనమాట. ఇది five litres stainless steel bowl అనమాట. ఇది మామూలుగా స్టాండ్ మిక్సర్ పైన పెట్టేస్తూ ఉంటాను, బట్ ఈ బౌల్ మాత్రం యూజ్ చేస్తూనే ఉంటాను నేను. దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ అట్లా కలిపినప్పుడు అది ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి అది యూజ్ చేసుకుంటాను. చాలా మంచి క్వాలిటీలో ఉంటుందండి. దీంట్లో మనం ఇట్లా గోధుమ పిండే కాకుండా జొన్న పిండి, సజ్జ పిండి, బియ్యం పిండి, ప్లస్ కేక్ బ్యాటర్ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం చేయితో కలిపిన దానికన్నా ఇట్లా మనం స్టాండ్ మిక్సర్లో కనుక పిండి కలుపుకుంటే చపాతీలు మంచిగా సాఫ్ట్గా వస్తాయి, పూరీలు మంచిగా ప్లఫీగా పొంగుతాయి. జొన్న పిండి, సజ్జ పిండి ఇవేంటి అంటే మనం హాట్ వాటర్ వేస్తాం కదా, అందులో చేయితో కలపాలంటే కష్టంగా ఉంటుంది. సో దీంట్లో అయితే వేడి వేడి నీళ్ళు కూడా అందులో వేసేయచ్చు, చక్కగా కలిపేసి ఇస్తుందండి. చాలా యూజ్ అయ్యే ప్రోడక్ట్ ఇది. చాలామంది లేడీస్కి చపాతీ చేయాలని ఉంటుంది, కానీ ఈ పిండి కలపడం అనేది పెద్ద కష్టమైన టాస్క్, నాకైతే అలా ఉంటుంది. సో స్టాండ్ మిక్సర్ లాంటిది ఒకటి ఇంట్లో ఉంటే చక్కగా యూజ్ అవుతుంది మనకి. ఈ చపాతీలో అయితే నేను సపరేట్గా వాటర్ అస్సలు యాడ్ చేయలేదండి. మనం ముందు బీట్రూట్ పేస్ట్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదా, బీట్రూట్ పేస్ట్ డైరెక్ట్గా యాడ్ చేసేసాను, దాంతోనే కలిపేసింది. సో బీట్రూట్, క్యారెట్, పాలకూర వీటితో ఇలా చపాతీలు లేదంటే దోశలు, పూరీలు ఇలా రకరకాలుగా నేను చేస్తూ ఉంటాను. డైరెక్ట్గా తీసుకోవాలి అంటే ఎందుకో బీట్రూట్ నచ్చదు నాకు అస్సలే, సో దాన్ని ఇట్లా వాడేస్తూ ఉంటాను అనమాట. సో ఈరోజు వీడియోకి ఎందుకలా నెగిటివ్ థంబ్నెయిల్ పెట్టానంటే రీసెంట్గానే ఒక స్కామ్కి నేను బాధితురాలు అయ్యానన్నమాట. అందుకని మీకు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ తొందరగా ఇన్ఫర్మేషన్ షేర్ చేద్దామని చెప్పేసి ఈరోజు వాయిస్ ఓవర్లో చెప్పేస్తున్నాను. లేదంటే సపరేట్గా వీడియో చేద్దాం అనుకున్నాను అసలు దీనిపైన. ఏం లేదండి, ఇది కాలనీలో ఒక ఇద్దరు ముగ్గురు ఎంటర్ అవుతారనమాట. స్కూటీలు, బైక్స్ పైన అట్లా ఒక ఇద్దరు ముగ్గురు బాయ్స్ వస్తారు. బాయ్స్ అంటే యంగ్ ఏజ్ వాళ్ళు ఏం కాదు, కొంచెం మిడిల్ ఏజ్ అంకుల్స్ లాగా ఉంటారనమాట. సో వాళ్ళు ఫస్ట్ ఏం చేస్తారంటే, మీ కాలనీలో ఈ పక్కనే ఉన్న చెట్టు పైన పెద్ద తేనె తెట్టు ఉందండి, అందరూ డోర్స్ క్లోజ్ చేసుకోండి, అది కట్ చేస్తున్నాం మేము అని చెప్పేసి వాళ్ళ టీంలోనే ఒక పర్సన్ వచ్చేసి మన డోర్ కొట్టి మనకు అలా చెప్పేసి వెళ్తారనమాట ఫస్ట్. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఎక్కడ ఉంటారో ఏంటో తెలీదు, వాళ్ళు అసలు నిజంగా తేనె తట్టె తీయనే తీయరు.
ఒక half an hour one hour తర్వాత ఒక గిన్నెలో తేనె తీసుకొని వస్తారనమాట. పైకి వచ్చేసి ఇదిగోండి ఇది రియల్ తేనె, ఇప్పుడే మీ అపార్ట్మెంట్ పక్కనే ఉన్న చెట్టుకు తీసాము, చాలా తక్కువ ప్రైస్కి ఇస్తాము, ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి లీటర్ తీసుకోండి అని చెప్పి అంటారు. వాళ్ళు నిజంగానే ఒక గిన్నెలో ఆ తేనె తట్టుకు సంబంధించినవన్నీ వేసుకొని దాంట్లో తేనె మిక్స్ చేసుకొని వస్తారనమాట. మనకు చూడగానే ఏమనిపిస్తుంది అంటే నిజంగానే ఒరిజినల్ తేనె అనే ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే ముందు వాళ్ళు వచ్చి తేనె తట్ట కొడుతున్నాము, డోర్స్ క్లోజ్ చేసుకోండి అని చెప్పారు. ఇవన్నీ ముందు జరిగినవన్నీ చూస్తే అది రియల్ అన్న ఫీలింగ్ మనకు వస్తుంది. ప్లస్ టేస్టింగ్కి కూడా మనకు కొంచెం ఇస్తారండి, అది వేరే బౌల్లో నుంచి తీసిస్తారనమాట. రియల్ తేనె వాళ్ళ దగ్గర కొంచెం ఉంటుంది. సో అది టేస్ట్ చేయండి అని చెప్పి మనకు కొంచెం ఇస్తారు. మనం టేస్ట్ చేయగానే అరే ఇది న్యాచురల్ తేనె అనే ఫీలింగ్ వస్తుంది. బట్ వాళ్ళు మనకి ఇచ్చేది మాత్రం వేరే ఒక గిన్నెలో నుంచి తీసిస్తారనమాట. మీకు చూపిస్తాను అవన్నీ కూడా ఎలా చేస్తారు ఏంటి అనేది. సో అసలు చందు వద్దన్నాడు, బట్ నేనే తీసుకుందాం అది రియల్ తేనె ఇప్పుడే వచ్చి ఆయన డోర్ కొట్టి మరీ చెప్పెళ్ళాడు తేనె తట్టె తీస్తున్నామని, ఇంత ఫ్రెష్ తేనె మళ్ళీ మనకు దొరకదు తీసుకుందాము అని చెప్పి అన్నాను. తీసుకోండి మేడం తక్కువ రేట్కి ఇస్తున్నాం కదా, టూ లీటర్స్ తీసుకోండి అంటే ఇంకా నేను టూ లీటర్స్ తీసుకుందాం అన్నాను. చందు వద్దు, ఆల్రెడీ ఇంట్లో వన్ లీటర్ తేనె ఉంది, మళ్ళీ అది ఇది ఎక్కువ అయిపోతుంది మనకు వద్దని చెప్పి వన్ లీటర్ తీసుకున్నాడు అనమాట. వన్ లీటర్కి ఫైవ్ ఫిఫ్టీ అయితే ఛార్జ్ చేశారు. గూగుల్ పేనే చేసామన్నమాట. వాళ్ళ నెంబర్ కూడా ఉంది నా దగ్గర. ప్లస్ నేను వ్లాగ్ షూట్ చేస్తుంటాను కాబట్టి వాళ్ళు వచ్చినప్పుడు నేను కంప్లీట్గా వ్లాగ్ అంతా షూట్ చేశాను. వాళ్ళ ఫేసెస్ కూడా నా దగ్గర ఉన్నాయి వీడియోలో. బట్ ఇంకా ఈ చిన్న ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కోసం వాళ్ళ ఫేసెస్ రివీల్ చేయడం ఎందుకని నార్మల్గా హనీ తీసుకున్న విజువల్స్ మాత్రమే యాడ్ చేశాను. సో అంత బాగానే ఉంది. ఈవినింగ్ టేస్ట్ చేసి చూస్తే చక్కెర పానకంలా ఉందండి. అసలు దారుణంగా అంటే దారుణంగా. మన ఇంట్లో మామూలుగా మనం షుగర్ సిరప్ చేసుకుంటాం కదా, ఇప్పుడు గులాబ్ జామున్లోకి అట్లా షుగర్ సిరప్ చేస్తాం కదా, సేమ్ అదే టేస్ట్ ఉందనమాట. అదేంటి మధ్యాహ్నం తీసుకుంది అలా ఉంది, ఇప్పుడు తీసుకుంది ఇలా ఉంది అని అనుకుని సరే ఫ్రాడ్ చేశారేమో లేదంటే మనకే టేస్ట్ అట్లా అనిపిస్తుందేమో అని ఊరుకున్నాము. ఆ హనీ తీసుకొచ్చిన వాళ్ళతో పాటు మా వాచ్మెన్ కూడా వచ్చాడనమాట. సో ఆయన చెప్పింది ఏంటంటే పైన ఫ్లోర్స్లో కూడా ఇద్దరు తీసుకున్నారు మేడం బాగుందన్నారు అని చెప్పి వాచ్మెన్ అన్నాడు. సో మామూలుగా డోర్ ఓపెన్ చేయగానే వాచ్మెన్ లేకపోయి ఉంటే వాళ్ళతో అసలు మాట్లాడకపోయే వాళ్ళమే కాదు మేము, వద్దండి అని చెప్పేసే వాళ్ళం. వాచ్మెన్ కూడా వచ్చేసరికి కొంచెం మనకి ఆటోమేటిక్గా ఒకలాంటి ట్రస్ట్ వచ్చేస్తుంది కదా వాళ్ళపైన. సో అట్లా డోర్ ఓపెన్ నుంచి మాట్లాడి అట్లా తీసుకోవడం జరిగిందనమాట. పైన ఫ్లోర్ వాళ్ళు కూడా తీసుకున్నారని చెప్పాడు కదా. సో కింద వాళ్ళు కనిపిస్తే చందు అడిగాడు అనమాట వాళ్ళని ఎలా ఉందని. వాళ్ళు కూడా సేమ్ చక్కెర పానకం అండి దారుణంగా మోసపోయామని చెప్పి సేమ్ డైలాగ్ చెప్పారు వాళ్ళు. అయ్యో ఇలా జరిగింది ఏంటి అనిపించింది. ఇది ఒక పెద్ద స్కామ్ అనమాట. మా అపార్ట్మెంట్లోనే కాదు, మా పక్క అపార్ట్మెంట్లో కూడా సేమ్ స్టోరీ రిపీట్ అయింది. మార్నింగ్ వాకింగ్కి వెళ్ళినప్పుడు వాళ్ళని ఇదే మాకు ఇలా జరిగిందని నేను చెప్తే సేమ్ మాకు కూడా ఇలాగే జరిగింది, మా అపార్ట్మెంట్లో అయితే ఐదుగురు తీసుకున్నారండి అని చెప్పన్నారు. సో ఇట్లా ఒక్కొక్క అపార్ట్మెంట్కి ఇద్దరు ముగ్గురు తీసుకున్నా కూడా వాళ్ళకి సో రోజు వాళ్ళు ఒక వంద రూపాయల చక్కెర ఇన్వెస్ట్మెంట్గా పెడితే వాళ్ళకి ఒక రెండు వేల లాభం మినిమం ఈజీగా వచ్చేస్తుందండి. ఇప్పుడు నేను పక్క అపార్ట్మెంట్ వాళ్ళతో డిస్కస్ చేశాను కాబట్టి ఫ్రాడ్ అని చెప్పి నాకు కన్ఫర్మ్ చేసుకుని నేను వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. సో ఇలా మీ ఇంటికి ఎవరైనా కనుక తేనె తీసుకోండి అని కానీ లేదంటే నెయ్యి తీసుకోండి అని కానీ వస్తారు. ఇది కూడా పెద్ద స్కామ్. నెయ్యి కూడా ఏంటి అంటే ఈ బంజారా డ్రెస్సెస్ వేసుకొని కొంచెం ముసలి వాళ్ళని ఓల్డ్ ఏజ్ వాళ్ళని పంపిస్తారనమాట.
వాళ్ళు ఇది రియల్ గీ అని పట్టుకొని వస్తారు, అది ఎక్కడిదో ఏంటో తెలియదు. బట్ వాళ్ళని చూడగానే మనకి విలేజ్ వాళ్ళు అనిపిస్తుంది కదా, ఆ నమ్మకంతో తీసుకుంటామన్నమాట. అలాంటివి అస్సలు మీరు చేయకండి. మాకు ఫైవ్ హండ్రెడ్తో పోయింది, పోతే పోయింది, కానీ ఒక ఎక్స్పీరియన్స్ అయితే వచ్చింది. సో ఇలాంటి వాళ్ళు దొంగలై కూడా ఉండొచ్చండి, ఎందుకంటే నలుగురు ఐదుగురు వస్తున్నారు వాళ్ళు బైక్స్ పైన అట్లా. సో ఇట్లా మొత్తం అపార్ట్మెంట్ అంతా తిరిగి చూసుకొని స్కెచ్ వేసుకొని కూడా వెళ్ళొచ్చు. సో మీరైనా కనీసం జాగ్రత్తగా ఉంటారు అని చెప్పేసి షేర్ చేస్తున్నాను. మీ అపార్ట్మెంట్స్లో మీకు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఏమైనా జరిగిందా అనేది కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. సో ఇన్ఫర్మేషన్ అనేది కొందరికైనా యూజ్ అవుతుందండి. ఇదిగోండి వాళ్ళ దగ్గర తీసుకున్నటువంటి హనీ ఇలా ఉంది. సో కలర్ చూడడానికి సేమ్ హనీ లాగానే ఉంది, బట్ టేస్ట్ చేస్తే మాత్రం పంచదార పాకం అండి, తెలిసిపోతుంది అసలు. ఇంకా అది వాచ్మెన్ వాళ్ళతో పాటు పైకి వచ్చాడు కదా, మళ్ళీ వెళ్ళి వాచ్మెన్ అడిగామన్నమాట మేము, నువ్వు నిజంగా వాళ్ళు తేనె తీస్తుంటే చూసావా అని చెప్పంటే, నాకు తెలియదు మేడం, మీలాగే మమ్మల్ని కూడా డోర్ పెట్టుకోమని చెప్పారు, తేనె తట్టె తీస్తున్నామని డోర్ పెట్టుకోమంటే నేను కూడా డోర్ పెట్టుకున్నాను, తర్వాత తేనె తట్టె తీసామని చెప్పి పట్టుకొని వచ్చాడండి, అందుకని నేను కూడా నమ్మేశాను అని చెప్పి అన్నాడు. సో అలా చిన్న అబ్బాయి అనమాట, మాకు కొత్త వాచ్మెన్ వాళ్ళు వచ్చారు. సో కొంచెం చిన్న అబ్బాయి, ఆయనకు తెలియదు. సో ఆయనకు చెప్పాను నేను, ఇంకా ఇలాంటి వాళ్ళు సేల్స్ పర్సన్స్ ఎవరు వచ్చినా కూడా పైకి అస్సలు తీసుకుని రాకు అని చెప్పి చెప్పాను. సో అలా కొంచెం జాగ్రత్తగా ఉండండి, కొంచెం మీరైనా జాగ్రత్తగా ఉండి ఇలాంటి స్కామ్స్కి అస్సలు బలవ్వద్దు. సో ఇదే అండి ఈరోజుకైతే వీడియో. రేపు సంక్రాంతి నోములకు సంబంధించిన వీడియో అయితే రిలీజ్ చేస్తాను. ఈరోజు ఎడిటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. రేపు వన్ ఓ క్లాక్కి సంక్రాంతి వీడియో వచ్చేస్తుందండి. సో ఉంటాను మరి, bye bye, take care, have a nice day.